నేను ఒక మాట అంటాను, ఇప్పుడు నీకున్న స్నేహితులు నువ్వు భూమిలో దిగిపోయే నీతో ఎవరైనా ఉంటాడా? నువ్వు ఏ అక్కర్లా అప్పులు పాలైపో, నీతో ఎవరైనా ఉంటాడా? కానీ మన రుణములను సైతం సిలువలో భరించిన వాడు మన మంచి స్నేహితుడు. నువ్వు అప్పులు పాలై చూడు, ఏమక్కర్లా, ఈ అమ్మాయితో ఏమన్నా మాట్లాడితే ఏమన్నా పై కష్టం డబ్బులు అడుగుతామో అని సింపుల్ గా వదినా అని పిలిచినా అక్క అని పిలిచినా ఇప్పుడే వస్తానని వెళ్ళిపోతాను. ఎందుకో తెలుసా? అది నీ విలువ విలువ. కానీ ఈయనెవరో తెలుసా? ఈయనెవరో తెలుసా? మన స్థితిని చూడడం, మన పరిస్థితిని చూడడం, మనం ఉన్న భూమిలో చూడడం. మనం ఎక్కడుంటే ఆఖరికి మన పాపంలో ఉన్నాం అనుకో, ఆ పాపం దగ్గరికి కూడా వస్తాడు ఆయన. వచ్చి ఏడుస్తాడు, నా కుమార్తె, నా కుమారుడా, నేను ఎక్కడ ఉంచడానికి నాకు ఇష్టం లేదు, నువ్వు మారాలని కోరుకుంటున్నాను, నువ్వు రోత జీవితం జీవించడానికి నాకు ఇష్టం లేదు అని అక్కడికి వచ్చి కూడా మనం ఘోరాతి ఘోరమైన పాపం చేస్తున్నప్పటికీ కూడా ఆయన మనల్ని చూస్తూనే ఉంటాడు.